శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి 25వ తేదీ మంగళవారం నాడు మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి విషయాలనైతే ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోను మీరైతే చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూస్తే రేపటి రోజున మీరు కొత్త ప్రపంచాన్ని చూస్తారు. ఇక మీరు ఏ పనులు చేయాలి అనుకున్నా కూడా మీ పనులు అనేవి అనుకున్న విధంగానే పూర్తి చేయగలుగుతారు. ఇక చిన్న చిన్న చికాకులు, బంధువులతో కొన్ని మాట పట్టింపులు జరిగే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు అనుకోని విధంగా ధన వ్యయం ఉంటుంది. ఆలయ దర్శనాలు అనేవి చేస్తారు. ఇక ఉద్యోగ వ్యాపారాలలో సామాన్యంగానే కనిపిస్తోందని చెప్పుకోవాలి. రేపటి రోజున వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మీరైతే అధిక ధైర్యం చూపాలి. ఇంతవరకు ఉండేటటువంటి నష్టాలను అధిగమించడానికి మీరైతే ప్రయత్నం ప్రారంభించాలి. సానుకూల దృక్పథంతోనే వీటన్నిటిని కూడా అధిగమించగలుగుతారు. ఎవరైతే డబ్బులను అనవసరంగా ఖర్చులు చేస్తున్నారో వాళ్ళు ఒకసారి ఆలోచించాలి, మీ ఖర్చులు అవసరమా లేదా అనేటటువంటివి. డబ్బులను వృధా చేస్తే కనుక అనుకోని విధంగా అవసరాలు వచ్చినప్పుడు ఎదుటి వ్యక్తులను అప్పు అడగాల్సిన పరిస్థితులు రావచ్చు. కాబట్టి మేషరాశి వ్యక్తులు మీ సంపాదనను ఎప్పుడు కూడా సేవింగ్స్ చేసుకోవడానికే ప్రయత్నించండి. డబ్బులను ఎంత సేవింగ్స్ చేస్తే మీకే అంత మంచిది. ఇక డబ్బులను ఖర్చు పెడుతున్నప్పుడు ఆలోచించాలి. ఇక మేషరాశి వ్యక్తులు రేపటి రోజున మీకు ఇష్టమైన వ్యక్తుల కోసం, వాళ్ళు సంతోషంగా ఉండటం కోసం మీరు ఎంతగానో తాపత్రయపడతారు. ఇక అలాగే మీ ఇంటికి సంబంధించినటువంటి పనులలో కూడా మీ జీవిత భాగస్వామితో కలిసి పనులు చేయండి. ఇక మీ ఇంటికి సంబంధించినటువంటి పనులు చేస్తున్నప్పుడు మీ జీవిత భాగస్వామితో కలిసి చేయాలి. ఇక ఆలోచనలు ఏవైతే మనం చేస్తూ ఉంటామో వాటి ద్వారా కొత్త ప్రపంచాన్ని చూస్తాము. కాబట్టి మీరు రేపటి రోజున మంచి పుస్తకాలను కానీ లేదా మంచి విషయాలను కానీ తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇక ఈ మేషరాశి వ్యక్తులు రేపటి రోజున గృహంలో శుభకార్యాలు జరిగే విధంగా కనిపిస్తూ ఉంది. గతం కంటే కూడా ఇప్పుడు మీకు ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. శుభాలు జరుగుతాయి, కార్యాలు సిద్ధిస్తాయి. గతం కంటే కూడా ఇప్పుడు శ్రేష్ఠ ఫలితాలే ఉన్నాయి. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున చంచలత్వం అనేది అంత పనికి రాకపోవచ్చు. ముఖ్య వ్యక్తుల యొక్క ప్రమేయంతో మీకైతే రేపటి రోజున అన్నీ సర్దుమణుగవుతాయి. ఇక ఐశ్వర్యం లభించడం కోసం మీరు ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. సమాజంలో గుర్తింపు అనేది పొందుతారు. చక్కటి ప్రణాళికలతో మీ పనులను ప్లాన్ చేసుకోవడం ద్వారా అందులో ఉండే ఒడిదుడుకులన్నింటినీ కూడా ఈజీగా సాల్వ్ చేసుకోగలరు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు బంగారు భవిష్యత్తు అనేది పొందటానికి చక్కగా కృషి అనేది మొదలు పెట్టబోతున్నారు. సమాజంలో మీకైతే ఈ సమయంలో గుర్తింపు అనేది లభిస్తుంది. అధికారుల ప్రశంసలు ఉన్నాయి.
రేపటి రోజున మేషరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.